Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈ రోజు మీకోసం మంచి ఫర్నిచర్ ఫ్లాట్ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి ఫ్లోర్కి 3 ఫ్లాట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది 2 ఈస్ట్, ఒకటి వచ్చేసి నార్త్ ఉంది ఫ్రెండ్స్. ఇది నార్త్ ఫేస్ గల ఫ్లాట్ అయితే ప్రజెంట్ అమ్మకానికి లేదు. చూడండి, ఇది 4th ఫ్లోర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది G+5 గల బిల్డింగ్లో ఇది 4th ఫ్లోర్లో ఉంది. నార్త్ ఫేస్ గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది నార్త్ ఈస్ట్ వస్తుంది మనకి. చాలా నీట్గా చాలా బాగుంటుంది. 2 years old గల ఫర్నిష్డ్ ఫ్లాట్ అయితే అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది మొత్తం wood work, fall ceiling lights ఇట్లా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గల అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇది చాలా తక్కువ కోట్ చేస్తున్నాడు ఓనర్ అయితే ఇప్పుడున్న టైంలో. చాలా నీట్గా చాలా బాగుంటుంది. హైవే రోడ్కి అయితే ఎగ్జాక్ట్గా మనకి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి లొకాలిటీలో ఉంది. చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది కింద వాచ్మెన్, సీసీటీవీ, లిఫ్ట్, జనరేటర్ అన్నీ ఉన్నాయి. ఇది 2 years old గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది 1450 SFT గల ఫ్లాట్, నార్త్ ఫేస్ ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. అది main sitting hall, wood work ఇట్లా ఉంది చూడండి. మొత్తం wood work, fall ceiling, lights, fans అన్నీ ఉన్నాయి. ట్రిపుల్ బెడ్రూమ్ గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది చూడండి, వుడ్ వర్క్ ఇట్లయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. మనకి పూజ అన్నది ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. పూజ అన్నది సపరేట్గా ఇవ్వడం జరిగింది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది కిచెన్ చూడండి. కిచెన్ కూడా చాలా నీట్గా ఉంది చూడండి. మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది కిచెన్. ఇది కిచెన్ మనకి ఇక్కడ విండో సీట్లో మొత్తం ఉంది. అడ్జస్ట్ ఫ్యాన్ కూడా ఉంది చూడండి. అడ్జస్ట్ ఫ్యాన్, వుడ్ వర్క్ చూడండి, చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇది 2 years లోపే ఫ్రెండ్స్. ఇది ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 2 years లోపే ఉంటుంది. మనం 2 years old గల ఫ్లాట్ అయితే అమ్మకానికి లేదు. 1450 SFT ఫ్లోర్కి 3 ఫ్లాట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి బాల్కనీ. బాల్కనీ ఇటువైపు వస్తుంది, అవుట్ సైడ్ వస్తుంది మనకి బాల్కనీ చూడండి. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. వెంటిలేషన్ చూడండి. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్ ఫ్రెండ్స్. ఇది మంచి లొకాలిటీలో ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి నాగోల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది నాగోల్ మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా మనకి 800 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. 1 కిలోమీటర్ లోపే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది హైవేకి. టోటల్గా వచ్చేసి మనకి 15 ఫ్లాట్స్ ఫ్రెండ్స్. ఇది ఫ్లోర్కి 3 ఫ్లాట్స్ ఉన్నాయి. G+5 గల బిల్డింగ్. ఇది 4th ఫ్లోర్లో ఉంది. నార్త్ ఫేస్ గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ వాస్తు ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ వాస్తులో ఉంది. 100% చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మనకి వుడ్ వర్క్ ఇట్లా ఉంది చూడండి. వుడ్ వర్క్, విండోస్ ఉన్నాయి మొత్తం మనకి. అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది చూడండి.
బిల్డర్ కూడా మంచి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ఫ్రెండ్స్. ఇది దాదాపు ఒక 20 అపార్ట్మెంట్లు కట్టిండు నేను. లాస్ట్ 20 ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాడు బిల్డర్ అయితే. మంచి స్టాండర్డ్ మెటీరియల్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది 1450 SFT గల ఫ్లాట్, furnished ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది అయితే అమ్మకానికి కాదు ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి నాగోల్లో ఉంది. నాగోల్ మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా మనకి 800 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సెకండ్ బెడ్రూమ్ విత్ ఏసీ ఇట్లా అన్నీ ఉన్నాయి చూడండి. ఫ్యాను, ఏసీ, వుడ్ వర్క్ ఉంది, విండో కూడా ఉంది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. 4th floor అవ్వడం వల్ల మనకి వెంటిలేషన్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది. మెయిన్ రోడ్ కూడా మనకి చాలా దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అన్ని విధాలా కన్వీనియంట్ ఉంటుంది. మెట్రో వచ్చేసి మనకి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నాగోల్ మెట్రో ఎగ్జాక్ట్గా 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైవే వచ్చేసి అయితే మనకి 800 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది హైవే చూడండి, చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్లాట్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం థర్డ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. ఇది థర్డ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది థర్డ్ బెడ్రూమ్. దీని దానికి అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. 2 వెస్టర్న్, ఒకటి అయితే ఇండియన్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇండియన్ అయితే ఇవ్వడం. ఇందులో కూడా మనకి వుడ్ వర్క్ ఉంది చూడండి. వుడ్ వర్క్, విండోస్ ఇట్లా మొత్తం ఉన్నాయి మనకి. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది ఇండియన్ స్టైల్ అయితే ఇవ్వడం జరిగింది మనకి. 1450 SFT గల నార్త్ ఫేస్ ఫ్లాట్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది 2 years old గల ఫ్లాట్ అమ్మకానికి లేదు. మనకు UDS వచ్చి 62 స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది 62 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ వచ్చి 80,000 ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో హైవేకి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 80 lakhs చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. అవుట్ సైడ్ అపార్ట్మెంట్కి అవుట్ సైడ్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు అయితే మనకు 30 ఫీట్ల రోడ్ ఉంటుంది. 30 ఫీట్ల రోడ్ ఉంది. చాలా నీట్గా చాలా బాగుంటుంది. 2 years old గల 3 BHK flat అయితే అమ్మకానికి లేదు. దీని ప్రైస్ వచ్చి 80 lakhs చెప్తున్నారు. Slightly negotiable. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం. కాల్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి friends. Thank you so much my dear friends.